మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకుని ఈ మాటలు తీసుకొని పరిశుద్ధాత్మని మీ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి తడుతున్నాడు. ఎవరైతే ఈ మాటలు విని తలుపు తీస్తారో వాళ్ళ హృదయాలు వెలిగించడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. కనుక మన హృదయాలు తెరిచి మన హృదయం అనే తలుపు తీసి ఆ మాటల చేత మన హృదయం వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చీమగలిగిన దేవుని పిల్లరా, ఏ మాటల చేత అయితే దేవుడు ఇవాళ మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకుందాం. ఒకసారి మనం చూడగలిగితే యెషయా గ్రంథము 44వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా ఇలాగు సెలవించుచున్నాడు, నేను మొదటి వాడిని కడపటి వాడిని, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని రాయబడింది. అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్ల, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను మొదటి వాడిని కడపటివాడు. అంటే ఫస్ట్ నేనే, చివర కూడా నేనే, నీకు మధ్యలో ఎవరు ఉండకూడదు అని చెప్తాడు దేవుని పిల్లరా. మీ నాన్న నేనే నన్ను ఎట్లయితే మనం చెప్తాం, పిల్లలు ఏమంటే పిల్లలతో తండ్రి ఏమంటాడు, మీ నాన్నని నేనే. మళ్ళీ ఇంకొకళ్ళ వైపు చూసి ఏమైనా తేడా మాట్లాడుకుంటేస్తారంటుంటాడు. అంటే అర్థం ఏంటి? మీ నాన్నని నేనే, కన్నది నేనే, పోషించేది నేనే, చదివేది నేనని చెప్తున్నాడు. ఇక్కడ కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే, జీవము కలిగిన యెహోవా సెలవిస్తున్నాడు, నే మొదటి వాడని కడపడు, అంటే ఫస్ట్ నేనే, చివరికి కూడా నేనే. భూమి మీద గాలిని, నీటిని, ఆహారాన్ని సమస్తాన్ని పోషించేది నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, లేడు అని చెప్తున్నాడు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. చేసుకుంటే ఏమైద్దయ్యా అంటే ఏముంది? చేసుకుంటే ఏమైద్దయ్యా అని అంటే చేసుకుంటే ఏమి లేదు దేవుని పిల్లారా. భయంకరమైన అనారోగ్యములతో, భయంకరమైన వ్యాధులతో, భయంకరమైన దుష్ట శక్తుల ప్రభావంతో మనము మన కుటుంబాలు చాలా దెబ్బతింటాం దేవుని పిల్లరా. చివరికి దేవుడు ఆశీర్వాదాలు మనం పోగొట్టుకొని దయ్యము ఒక ఆధీనంలోకి వెళ్ళిపోతాం. అందుకనే దేవుడు చెప్తున్నాడు, నేను మొదట వాడిని కడపట వాడిని, నేను తప్ప వేరొకడు ఎవడో లేడు, నీకు ఉండకూడదు అని చెప్తున్నాడు. కనుక జీవము కలిగిన యెహోవా దేవుని యందు మన విశ్వాసం ఉంచి ఆయన చెప్పిన మాటల ప్రకారం ఆయననే మనం దేవుడుగా కలిగిన వారమై ఆయన ఆశీర్వాదాలు దీవెనలు మనం పొంది ఆయన ఇచ్చే స్వస్థత మనం పొంది మన కుటుంబాలు నెమ్మదిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నువ్వు కృప కలిగిన నామానికి వందనాలయ్యా.
జీవము కలిగిన యెహోవా దేవా, నీవే మొదటి వాడివి, కడపట వాడివి నాయన, నువ్వు తప్ప వేరొకడు ఎవరూ లేరు అని చెప్తున్నావు తండ్రి. కనుకున్న భూమి మీద నీ బిడ్డలందరూ తండ్రి నీ యందు విశ్వాసముంచి నాయన నీ వలన స్వస్థత, ఆరోగ్యము, నెమ్మదిని, సంతోషమును భూమి మీద వాన గాలి సమస్తమిచ్చి పోషించేవాడు నువ్వేనని నీ యందు విశ్వాసముంచి నువ్వు పంపిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచినైనా నిత్యజీవం పొందగలిగే మహాభాగ్యం బిడ్డలందరికీ మన అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితేనైనా నీ మాటలు వ్యతిరేకించినైనా అయా నీ పిల్లల్ని క్రీస్తును కూడా అవమానపరుస్తున్నారు. అట్టి బిడ్డలను దయతో క్షమించినైనా వారికి కూడా మారుమనసు రక్షణ పొంది నీ వైపు తిరిగి నీ వలన స్వస్థత పొందే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా